సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు నెట్టింట్లో ఎంత వైరల్ అవుతూ ఉంటాయో మనందరికీ తెలుసు. అలా పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిన వార్తల్లో ఒకటి Tollywood ఇండస్ట్రీకి చెందిన నాగ చైతన్య రెండవసారి పెళ్లి చేసుకుంటున్నాడు అంటూ యాక్ట్రెస్ కమ్ మోడల్ అయిన శోభితా ధూళిపాళని అతి కొద్ది మంది సన్నిహితులు కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో పెద్దల అంగీకారంతో ఎంగేజ్మెంట్ చేసుకున్న వైనం. అయితే ఈ ఎంగేజ్మెంట్ జరిగింది అంటూ నాగార్జున గారే స్వయంగా ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడి చేయడం, ఆ తర్వాత ఎన్నో రకరకాల విషయాలు ఇటు శోభితాకి సంబంధించినవి, నాగ చైతన్యకి సంబంధించినవి ఇంకొకసారి నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చాయి. అయితే నాగార్జున గారు వీళ్ళ ఇద్దరి ఎంగేజ్మెంట్ తర్వాత పెళ్లి గురించి ఇప్పుడప్పుడే అనుకోలేదని, పెళ్లికి ఇంకా టైం ఉంది అంటూ ఎంగేజ్మెంట్ తర్వాత ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో నాగచైతన్య శోభిత గురించి వెలుగులోకి తీసుకుని వస్తే, మరో పక్క చూసుకున్నట్లయితే Tollywood ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీల వ్యక్తిగత విషయాలు, ముఖ్యంగా వాళ్ళ వైవాహిక జీవితం ఎలా ఉండబోతోంది, కలిసి ఉంటారా విడిపోతారా అంటూ సెన్సేషన్ని క్రియేట్ చేసి జాతకాలు చెప్పే ప్రముఖ జ్యోతిష్ శాస్త్రవేత్త వేణుస్వామి చేసిన కమెంట్స్ నెట్టింట్లో ఎంతో వైరల్గా మారాయి. ఇక నాగ చైతన్య మరియు శోభిత ధూళిపాళలు పెళ్లి చేసుకుని రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరంలో వీళ్ళ మధ్య మనస్పర్ధలు వస్తాయని, వాళ్ళు కూడా విడిపోతారు అంటూ ఆయన చేసిన కమెంట్స్ ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేసింది. పైగా వీళ్ళిద్దరి జీవితంలోకి ఒక ఆడ మనిషి వస్తుందని, ఆవిడ వల్ల వీళ్ళకి మనస్పర్ధలు వస్తాయి అంటూ అతడు చేసిన కమెంట్స్, అతడు చెప్పిన జ్యోతిష్ శాస్త్రం ఇప్పుడు నెట్టింట్లో సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది. అసలే నాగచైతన్య సమంతాలు విడిపోయారు, అయితే వాళ్ళిద్దరు విడిపోతారు అంటూ సెన్సేషన్గా జ్యోతిష్యం చెప్పిన అతనే ఇప్పుడు మళ్ళీ శోభిత నాగచైతన్యాలు కూడా పెళ్ళైన కొంతకాలం తర్వాత విడిపోతారని, వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వస్తాయని, ఆ మనస్పర్ధలకి కారణం ఒక ఆడమనిషి అవుతుంది అంటూ అతడు వెలుగులోకి తీసుకొచ్చిన విషయమే ఇప్పుడు అందరినీ నోరెళ్ల పెట్టేలా చేసింది. మరోపక్క చూసుకున్నట్లయితే ఇలాంటి విషయాలు ఆ ప్రముఖ జ్యోతిష్ శాస్త్రవేత్త తన జ్యోతిష్ శాస్త్రంతో వాళ్ళ జాతకాలను చూసి వాళ్ళ జాతక గ్రహ సంచారాల బట్టి చెప్పడం, అవి పైగా నాగార్జునాన్ని కూడా ఆందోళనకి గురిచేసినట్లుగా ఉన్నాయి అంటూ ఇప్పుడు రకరకాలుగా సోషల్ మీడియా కథనాలతో వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇంకొకసారి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు, వాళ్ళ వైవాహిక జీవితాలకు సంబంధించిన విషయాలు, వాళ్ళ వైవాహిక జీవితం ఎలా ఉండబోతోంది అంటూ జ్యోతిష్ శాస్త్ర నిపుణుడుగా చెప్పుకోబడుతున్న అతడు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో హాట్ టాపిక్గా మారింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.